హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
పొట్టి శ్రీరాములకు ఘన నివాళులర్పించిన బీజేపీ నాయకులు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ కారకులు అయిన స్వర్గీయ పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో గిద్దలూరు పట్టణంలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకటరామాంజనేయులు, మాజీ ఎస్సీ మోర్చా ప్రధాన కార్యదర్శి మట్టిమల్ల పుల్లయ్య, పట్టణ ఉపాధ్యక్షులు కొప్పారపు నాగేశ్వరరావు, పట్టణ ట్రెజరర్ నూకల శ్రీనివాసులు, మునగనూరి రామకృష్ణ, మాజీ జిల్లా కార్యవర్గ సభ్యులు ఎం శ్రీనివాసులు, జిల్లా ఓబీసీ మాజీ కార్యవర్గ సభ్యులు ఎన్ వీరచక్రం, ఉమామహేశ్వరరావు, పదలకుంట పుల్లయ్య, సూర్యకృష్ణారావు, రవీంద్ర కుమార్, నారాయణ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ జిల్లా ఉపాధ్యక్షులు భవనాసి వెంకటరామాంజనేయులు మాట్లాడుతూ, పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా వారికి ఘన నివాళులర్పించడం ప్రతి పౌరుడి కర్తవ్యంగా భావించాలని, నేటి యువతకు ఆయన మార్గదర్శి అని, తెలుగు వాళ్ల కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి ఆంధ్ర రాష్ట్ర సాధనకు ఆయన ప్రాణత్యాగం చేశారు. కావున ఆయనకు ఘన నివాళులు అర్పించడం భారతీయ జనతా పార్టీ అదృష్టంగా భావిస్తున్నామని తెలియజేయడం జరిగింది.
ముఖ్య కారకులైనటువంటి స్వర్గీయ పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినం సందర్భంగా గిద్దలూరు పట్టణంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ నాయకులందరం కలిసి ఆయనను స్మరించుకుంటూ ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. నేటి యువత పట్టుదలతో ఏదైనా సాధించవచ్చు అంటే మనము ముందుగా గుర్తుంచుకోవాల్సింది పొట్టి శ్రీరాములు గారిని. ఆయన ఆమరణ నిరాహార దీక్ష చేసి మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆంధ్రను సపరేట్ రాష్ట్రం చేసేంత వరకు తన ప్రాణాన్ని సైతము త్యాగం చేసిన మహోన్నత వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం స్మరించుకోవడము మన జన్మ సుకృతంగా భావిస్తున్నాము. ఆయన ఆశయాలను ముందు ముందు ప్రతి వారు కూడా భారతీయులు, యువత అందరూ కూడా ఆయన ఆశయ మార్గంలో పయనించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ.